లక్నో సూపర్ జైంట్స్ మరియు పంజాబ్ కింగ్స్ మధ్య జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ ఓటమి పాలైంది. సొంత గడ్డపై ఆడుతున్నటువంటి లక్నో సూపర్ జైంట్స్ టాస్ కోల్పోయి మొదట బ్యాటింగ్ను చేసింది. టాస్ గెలిచినటువంటి శ్రేయస్ అయ్యర్ ఫీల్డింగ్ను ఎంచుకున్నాడు. విజయ్ కుమార్ వైశాఖ్ స్థానంలో న్యూజిలాండ్ పేసర్ లోకీ ఫర్గ్యూసన్ను తీసుకొచ్చాడు శ్రేయస్ అయ్యర్. గత మ్యాచ్లో హైదరాబాద్తో గెలిచినటువంటి లక్నో సూపర్ జైంట్స్ మార్పులేవీ లేకుండా అదే టీంతో బరిలోకి దిగింది. లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అర్షదీప్ సింగ్ పంజాబ్ కింగ్స్కు మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. ఓపెనర్గా వచ్చినటువంటి మిచెల్ మార్ష్ను మొదటి ఓవర్లోనే డక్అవుట్ చేశాడు. 18 బంతుల్లోనే 4 ఫోర్లు 1 సిక్సర్ కొట్టినటువంటి మర్క్రమ్ను 28 పరుగుల వద్ద లోకీ ఫర్గ్యూసన్ అవుట్ చేశాడు. ఇక బ్యాటింగ్లో పెద్దగా ఫామ్లో లేని మ్యాక్స్వెల్ ఈ మ్యాచ్లో కూడా బౌలింగ్లో తన వంతు పాత్ర పోషించాడు. కీలకమైన రిషబ్ పంత్ వికెట్ను మ్యాక్స్వెల్ తీసుకున్నాడు. దీంతో పవర్ ప్లే ముగిసే సమయానికి లక్నో సూపర్ జైంట్స్ 3 వికెట్ల నష్టానికి 39 పరుగులు సాధించింది. ఈ సీజన్లో LSGకి ఆపద్బాంధవుడుగా ఉన్నటువంటి నికోలస్ పూరన్ మరోసారి ఆదుకున్నాడు. 30 బంతుల్లో 44 పరుగులు చేశాడు. ఇందులో 5 ఫోర్లు 2 సిక్సర్లు ఉన్నాయి. గత 6 ఐపీఎల్ మ్యాచ్ల్లో నికోలస్ పూరన్ 40కి పైగా పరుగులు సాధించాడు. పూరన్ అవుట్ అయ్యాక LSG score మరింత నెమ్మదించింది. 15 ఓవర్లు ముగిసే సమయానికి వీళ్ళు కేవలం 117 పరుగులు మాత్రమే సాధించి 4 వికెట్లు కోల్పోయారు. 16 ఓవర్లో కిల్లర్ మిల్లర్ కూడా తక్కువ స్కోర్కే వెనుదిరగడంతో LSG భారీ స్కోర్ ఆశలు గల్లంతయ్యాయి. చివర్లో ఆయుష్ బదోని మరియు అబ్దుల్ సమాద్ కాసేపు బాగా ఆడడంతో LSG స్కోర్ను 170 పరుగులైనా దాటించగలిగింది. 33 బంతులు ఎదుర్కొన్నటువంటి ఆయుష్ బదోని 3 సిక్సర్లు 1 ఫోర్ సహాయంతో 41 పరుగులు చేశాడు. అబ్దుల్ సమాద్ 12 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్సర్ల సహాయంతో 27 పరుగులు సాధించాడు. చివరి ఓవర్లో వీళ్ళిద్దరిని అర్షదీప్ సింగ్ వెనక్కి పంపాడు. 171 పరుగులు సాధించినటువంటి LSG Punjab Kings ముందు 172 పరుగుల విజయ లక్ష్యాన్ని ఉంచింది. కొత్త కుర్రాడు ఆర్య మరియు ప్రభ్సిమ్రన్ ఓపెనర్లుగా వచ్చారు. గత మ్యాచ్లో రాణించిన ఆర్య ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. 9 బంతులు ఎదుర్కొన్నటువంటి ఆర్య కేవలం 8 పరుగులు మాత్రమే సాధించి దిగ్వేష్ రాతీ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మరోవైపు ప్రభ్సిమ్రన్ ఫోర్లు సిక్సర్లతో చెలరేగిపోవడంతో పవర్ ప్లే ముగిసే సమయానికి పంజాబ్ కింగ్స్ 62 పరుగులు సాధించగలిగింది. జోరు మీద ఉన్నటువంటి ప్రభ్సిమ్రన్కు శ్రేయస్ అయ్యర్ ఊతం అందించాడు. ఫోర్లు సిక్సర్లతో స్కోర్ బోర్డును ముందుకు నడిపించడంతో 10 ఓవర్లు ముగిసే సమయానికి పంజాబ్ 110 పరుగులు సాధించి 1 వికెట్ కోల్పోయింది. 11వ ఓవర్లో తొలి బంతికి ప్రభ్సిమ్రన్ 34 బంతుల్లో 64 పరుగులు సాధించి దిగ్వేష్ రాతీ బౌలింగ్లోనే అవుట్ అయ్యాడు. ఇతని ఇన్నింగ్స్లో 4 ఫోర్లు 3 సిక్సర్లు ఉన్నాయి. ప్రభ్సిమ్రన్ అవుట్ అయినా కూడా ఒకప్పటి ముంబై ఇండియన్స్ బ్యాట్స్మెన్ నెహాల్ వధేరా ఈ మ్యాచ్లో అద్భుతంగా ఆడడంతో 16.2 ఓవర్లలోనే విజయ లక్ష్యాన్ని చేరుకుంది పంజాబ్ కింగ్స్. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడి 30 బంతుల్లో 3 ఫోర్లు 4 సిక్సర్ల సహాయంతో 52 పరుగులు సాధించాడు. నెహాల్ వధేరా 25 బంతుల్లో 3 ఫోర్లు 4 సిక్సర్ల సహాయంతో 43 పరుగులు సాధించాడు.
పంజాబ్ కింగ్స్ తన తొలి రెండు మ్యాచ్లను గెలవడం ఐపీఎల్ హిస్టరీలో ఇది నాలుగవసారి. గతంలో 2014, 2017, 2023 సీజన్లలో కూడా పంజాబ్ తన తొలి రెండు మ్యాచ్లను గెలిచింది. అద్భుతమైన ఇన్నింగ్స్తో మ్యాచ్ను వన్ సైడెడ్గా మార్చినటువంటి ప్రభ్ సిమ్రన్ను man of the match award వరించింది. ఆ తర్వాతి మ్యాచ్ ఆర్సీబీ మరియు గుజరాత్ టైటన్స్ మధ్య జరగనుంది. ఆ మ్యాచ్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం.